ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మరి 2026 అందరికీ కూడా ముందర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరం అందరికీ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాదులు కలగాలని చెప్పి కోరుకుంటూ, మనం 2026 జనవరి రిజల్ట్ ఎలా ఉంటుంది, ఏ ఏ రాశులకి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. దాంట్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుందాం. తద్వారా మన రాశి ఫలాలు తెలుసుకుంటూ చేయవలసినటువంటి సులభమైన పరిహారములు చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఇంకా అనుకూలంగా లేదు అనుకోండి, జాగ్రత్తలు తీసుకుంటాం. చాలా అనుకూలంగా ఉంది అనుకోండి, వేగవంత ముఖ్యమైన నిర్ణయాల ద్వారా సత్ఫలితాలను మనం పొందుతాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే విరివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి. అసలే ధనుర్మాసం, విష్ణు యొక్క ఆరాధన మనం ఎక్కువగా చేయాలి ఈ మాసం. తద్వారా మనకి విజయ పరంపర ఏర్పడుతుంది అన్నారు. ఈ ధనుర్మాసం కూడా అంటే మేషరాశి నుంచి 9వ రాశిలో రవి ప్రవేశించిన తర్వాత ఈ నెల్లాళ్ళు ధనుర్మాసం ఏర్పడుతుంది. అంటే ధనుర్రాశిలో సూర్యోదయం జరుగుతుంది మనకి ఈ నెల్లాళ్ళు. తర్వాత మళ్ళా మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు, అది మకర సంక్రమణము అన్నారు. అంచేత ఈ 9వ స్థానం అంటే మనకి చాలా అత్యద్భుతమైనటువంటి స్థానం 9వది. అంటే పూర్వజన్మలో మనం ఎవరు, ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ నవమ స్థానం ద్వారా తెలుస్తాయట. చేత విష్ణువుని ఆరాధిద్దాం. మన రాశి ఫలితాల ముందర మనం తెలుసుకుని పరిహారాలు చేద్దాం. కన్యారాశి 2026 జనవరి నుండి ఎలా ఉంటుంది అంటే, ఈ 26 జనవరి నుండి ఎలా ఉంటుంది కన్యారాశి వారికి అంటే, జనవరి 15 వరకు చాలా అత్యద్భుతంగా ఉన్నది అన్నారు. అలాగే జనవరి 15 తర్వాత సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఆత్మస్థైర్యం బాగుంటుంది, విందులు వినోదాల్లో బాగుంటారు, క్యాలిక్యులేషన్స్ ఒకటి చాలా కరెక్ట్గా ఉంటాయి. మీ యొక్క గోల్ ఎవరిని రీచ్ అవ్వాలో వారిని రీచ్ అవుతుంది. తద్వారా కొన్నింట మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అందుచేత జనవరి 15 వరకు పర్వాలేదు. జనవరి 15 నుండి జనవరి నెలాఖరు వరకు అన్ని రంగాల వరకు యావరేజ్గా ఉంటుంది. జనవరి 15 వరకు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాలుంటే మొట్టమొదటి పూర్తి చేయండి. క్రయ విక్రయాదులు అవ్వచ్చు, వృత్తులు అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, వ్యవహారంలో అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు కన్యారాశి వారి మొట్టమొదటి 15 రోజులు అత్యద్భుతంగా ఉంటుంది.
కాబట్టి ఆ సమయంలోనే మనం పనులు పూర్తి చేయడం మంచిది. విద్యార్థులకి చక్కని అవకాశాలుంటాయి. రాజకీయ నాయకులకి దూరం నుండి శుభవార్తలు అందుతాయి. వృత్తులు చేసుకునే వారికి కాస్త డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. వ్యాపారాత్మకంగా కూడా జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, గృహోపకరణాలు, యంత్ర, వాహన, కమిషన్ సంబంధమైన వ్యాపారాదులకి, రియల్ ఎస్టేట్ బిజినెస్లకి మరి జనవరి 15 లోపల అనుకూలంగా ఎక్కువగా ఉన్నది. మరి జనవరి 15 నుంచి జనవరి నెలాఖరు వరకు వ్యాపారాదులన్నీ కూడా సామాన్యంగానే ఉంటాయి వీరికి. అంచేత ఈ రాశి వారికి మొత్తం మీద జాగ్రత్తలు తీసుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు పొందగలుగుతారు. సంఖ్యల్లో 6, 8 వాడండి. రంగుల్లో green colour, light blue colour ఎక్కువగా వాడండి. అవసరమైతే తెలుపు కూడా వాడచ్చు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులైతే మీరు వదలకండి. ఆ పనులు ప్రయత్నం చేసి విజయం సాధించే వరకు వదిలేటువంటి పరిస్థితి పెట్టుకోకండి. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే మరి దానాల్లో శనగలు కానీ శనగపిండి కానీ ఎక్కువ వినియోగించాలి. ఈ బూరెలు లాంటివి, మిఠాయి లాంటిది, అలాగే మైసూర్ పాక్ శనగపిండితో తయారు చేయబడిన స్వీట్స్ని గురువారం పంచిపెడుతూ ఉండండి. లేదా మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని రోజు వినండి. కాల భైరవాష్టకాన్ని రోజు వినండి. తద్వారా విజయం సాధించగలుగుతారు. స్వస్తి. తులారాశి. ఈ తులారాశి వారికి జనవరి నెల ఎలా ఉన్నది 2026లో అంటే మరి చాలా అనుకూలంగా ఉన్నది. గురుడు, శని ఇటువంటి గ్రహాలన్నీ అనుకూలమైన పొజిషన్లో ఉన్నాయి. ఆత్మస్థైర్యం, మానసికమైన ప్రశాంతత, ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం, నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత లభిస్తుంది. స్థిరాస్తి డెవలప్మెంట్స్, అలాగే ఉద్యోగంలో ఆర్థిక అభివృద్ధి, రాజకీయ పరంగా కూడా కొంతవరకు అనుకూలత. వృత్తుల పరంగా మనం చూస్తే కళారంగ వారు, న్యాయవాదులు, వైద్యులు, చిన్న చిన్న వృత్తులు చేసేవారు అందరికీ కూడా జనవరి 15 వరకు చాలా ప్రోత్సాహకరంగా కనపడుతోంది. జనవరి 15 తర్వాత అంటే మరి ఈ రాశి వారికి మనం చూసినట్లయితే మరి తులారాశి వారికి పంచమ స్థానంలో రవి ప్రవేశిస్తాడు.
అంచేత పంచమ స్థానము అనడానికి తులారాశి కదండి. తులారాశికి మరి మకర రాశిలోకి ప్రవేశం అయిపోతుంది. అప్పటి వరకు ఈ తులారాశి వారికి ధనుర్రాశిలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం వల్ల క్యాలిక్యులేషన్స్, సోదరవర్గ సంబంధ అనుకూలత, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, నూతనమైన ప్రయత్నాల్లో మరి ముందుకు వెళ్ళడం, ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ మకర రాశి వారికి జనవరి 15 వరకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. జనవరి 15 తర్వాత కాస్త ఆత్మస్థైర్యం తగ్గినా పర్వాలేదు. నూతనమైన ప్రయత్నాలు కొద్దిగా ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి విద్యార్థులకి మంచి ప్రోత్సాహకరంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. ఇంకా వృత్తులు చేసేవారికి కళారంగం అవ్వచ్చు, అలా చిన్న చిన్న వృత్తులు, చేతి వృత్తులు, సంచార వృత్తులు చేసేవారికి ఆర్థిక పరమైన ప్రోత్సాహం తప్పనిసరిగా లభిస్తుంది. వ్యాపారాత్మకంగా చూస్తే షేర్స్, IT రంగం, రియల్ ఎస్టేటు వీళ్ళకి కూడా కొంతవరకు ఫస్ట్ 15 డేస్ కూడా కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. అంచేత ఈ యొక్క తులారాశి వారికి ఈ జనవరి నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్నిచ్చే ముఖ్యమైన నిర్ణయాలు తప్పనిసరిగా తీసుకోవచ్చు. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన, అదేవిధంగా అంగారకుడి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. స్వస్తి. కుంభరాశి 2026 జనవరి నెల కుంభరాశి వారికి విశేషమైనటువంటి యోగాలు కనబడుతున్నాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, క్రయ విక్రయాదులు, నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత ఉన్నాయి. ఇంచేత పంచమ స్థానంలో గురుడు మరి మొట్టమొదటి 15 రోజులు చాలా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. జనవరి నెల మకర రాశిలోకి వచ్చిన తర్వాత రవి కొన్ని గ్రహాలు ఈ స్థాన సంచారం కానీ మిగిలినటువంటివన్నీ కూడా ఏకాదశ స్థాన సంచారం వల్ల విజయ పరంపర అన్నది తప్పనిసరిగా మీకు కలుగుతుంది. అంటే స్థిరాస్తి డెవలప్మెంట్స్, ఆర్థిక పరమైన సమస్యలు తగ్గుతాయి, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి, పాత బకాయిలు వసూలవుతాయి. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాదుల్లో ఆర్థిక పుష్టి అనేది ఏర్పడుతుంది. అంటే ఆర్థికంగా కాస్త పుంజుకుంటారు. రుణ బాధలు తగ్గుతాయి. ఆర్థిక పరమైన సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా రండి అని ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల వారికి కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, సంచార వృత్తులు చేసేవారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇంకా వ్యాపారాత్మకంగా చూస్తే మరి మొట్టమొదటి 15 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరి గ్రహాలన్నీ కూడా లాభస్థాన స్థితి వలన జనవరి 15 వరకు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంచేత జనవరి 15 నుండి నెలాఖరు వరకు ఈ రాశి వారు ఎక్కువగా సూర్య ఆరాధన చేయండి. ఆరోగ్యం మెరుగవుతుంది, ఆర్థిక పుష్టి ఉంటుంది, ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. సంఖ్యలో 8, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. శని భగవానుడిని పూజించండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శనివారం నవగ్రహాల చుట్టూ తిరిగి శని భగవానుడికి తైలాభిషేకం చేసి ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేయండి. తప్పకుండా అన్నింటా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. స్వస్తి.